ఆమేన్. సమూయేలు మొదటి గ్రంథంలో నుంచే ఆరాధన వర్తమానం కూడా మనం ఆలోచన చేద్దాం. ఏడో అధ్యాయం, మొదటి సమూయేలు ఏడో అధ్యాయము పన్నెండవ వచనం. మొదటి సమూయేలు ఏడో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనేకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను,
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును దాన్ని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనేజర్ అను పేరు పెట్టు.
దానికి ఎబెనెజరు పేరు.
అందరం కలిసి చదువుదాం. ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనేజర్ అను పేరు పెట్టెను. ఎబెనేజరు సహాయపు రాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతట్లో కూడా దేవుడు మనకు సహాయము చేశాడు. ఆయన సహాయము చేయకుండానట్లు ఆయన హస్తం ఎప్పుడూ కొరచ కాలేదు. కనుక ఆయన దక్షిణ హస్తము చేత అనేకమైనటువంటి పర్యాయములు, అనేక రకాల సహాయాలు నేను నా జీవితంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందుకున్నాము కూడా. సరే, ఇక్కడ ఈ సందర్భాన్ని ఒక్కసారి ఆలోచన చేద్దాం. వీరు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కంటే పైచిలికే ఫిలిష్తీయుల చేతిలో దుఃఖించబడుతున్నారు, బాధించబడుతున్నారు. వారు మిస్పాకు రావడం, మిస్పాలో వారి హృదయాలు కుమ్మరించడం, పశ్చాత్తాపడడం, ప్రభు దగ్గర ఒక బలమైన తీర్మానం తీసుకోవడం, వెనువెంటనే ప్రభు జోక్యం చేసుకోవడం మనం చూస్తున్నాం. ప్రభువే వారి మధ్య గొప్ప కార్యం జరిగించినట్లు, ప్రభు ఫిలిష్తీయులను తరిమికొట్టినట్లు మనం చూడొచ్చు. వీరు మిస్పాలో ఉన్నప్పుడే ఫిలిష్తీయులు అది విని, ఏది విని, మిస్పాలో వీరు వాళ్ళ హృదయాలు కుమ్మరించి, లేదంటే వారు కన్నీరు గారుస్తూ ఏడుస్తున్నారు. ఈ విషయం ఎవరు విన్నారు? ఫిలిష్తీయులు విన్నారు. మన పశ్చాత్తాపడతా ఉంటే అదే సమయంలో శత్రువు కూడా దాడి చేస్తాడు. ఇలా చెప్పొచ్చు, మనం ఏడుస్తే లోకానికి బలహీనత, కానీ మనం ఏడవడం అది మన ఆత్మీయ యొక్క సామర్థ్య స్థితిని చూపిస్తాం. అందుకే కాదు మనం చూస్తాం ఎవరి విషయంలో, యాకోబు విషయంలో ఆ మగసిరి గలవాడే ఏం చేస్తున్నాడు, అతడు ఏడ్చినట్లు మన లేఖనాలు మనం చూస్తున్నాం. మగసిరి గలవాడు అంటే అర్థం ఏంటంటే మెచ్యూర్డ్ పర్సన్ అని అర్థం, ఎదిగినవాడు అని అర్థం, ఎదిగినవారు, మారినవాడు అని అర్థం.
తన ఆత్మీయ స్థితిని గ్రహించిన వాడు అని అర్థం. వీళ్ళు వీళ్ళ ఆత్మీయ స్థితిని గ్రహించి, వాళ్ళ తిరుగుబాటును గ్రహించి మిస్పాలో ఏడుస్తూ ఉంటే ఫిలిస్తీన్లు వాళ్ళ బలహీనులు, వాళ్ళు జయించడం చేతగాక ఏడుస్తున్నవారు అని గ్రహించి అనుకున్నారు. వాళ్ళు అలా అనుకున్నారు. అనుకొని ఈ ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి వారు బయలుదేరి వస్తే ప్రభు వారి పక్షాన నిలవబడి ఎంత గొప్ప కార్యం చేశాడో చూ చూడొచ్చు మనం పైన. ఆయన ఏం చేశాడు పదవచనంలో చూడొచ్చు. సమూయేలు దహనబలి అర్పించుచుండగా ఫిలిస్తీన్లు యుద్ధము చేయుటకై ఇజ్రాయెల్ మీదకి వచ్చిరి. అయితే ఏం చేశాడు? అయితే దేవుడు ఏం చేస్తా వచ్చాడు? యెహోవా దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేల్ చేత. ఎంత గొప్ప కార్యం. అందుకే ఇలా మనం చూడొచ్చు, వారు నిజంగా పశ్చాత్తాపడ్డాన్ని బట్టి రిజల్ట్ వెంటనే చూడగలిగారు. Immediate obedience brings immediate blessings, గుర్తుపెట్టుకోండి. Delay obedience brings lot of delays. చాలా ఆలస్యాలు అవుతాయి మన జీవితంలో ఏవి పొందుకోవాలనుకున్నా. వెంటనే విధేయత చూపించి విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టండి. ఎలాంటి పరిస్థితుల మీదైనా దేవుడు వెంటనే మనకు ఏమిస్తాడు అంటే విడుదలిస్తాడు. అదే ఇక్కడ మనం ఎవరో చెప్పిన మాటలు కాదు, లేఖనాల్లో ఉన్న సాక్ష్యం మనం చూస్తున్నాం కదా, లేఖనాల్లో ఉన్న సాక్ష్యం. సరే, ఇక్కడ మనం చూడగలిగితే ఇంతవరకు మనకు సహాయం చేశాడు ఆయనే అని చెప్పి అక్కడ ఒక రాయిని పెట్టి ఎబెనేజరు అని పేరు, మెమోరియల్ స్టోన్ అనొచ్చు, జ్ఞాపకార్థపు రాయి, జ్ఞాపకార్థపు రాయి. మనం రెండు వేల ఇరవై ఐదో రాయిది కదా, అంతేగా, మైల్ స్టోన్. రెండు వేల ఇరవై ఐదో రాయి. ఈ రాయిని చూస్తున్నప్పుడు మనకు జ్ఞాపకాలు రావాలి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రభు దగ్గర నుంచి అందిన సహాయం జ్ఞాపకం రావాలి. నిస్సహాయులమయ్యాం, బలహీనులమయ్యాం ఇజ్రాయెల్ ప్రజల్లాగా, పోరాడలేని పరిస్థితుల్లో కొన్నిసార్లు ఉన్నాము కూడా. అది అవిధేయతను బట్టో లేదా దేవుడు అనుమతిని బట్టో కొన్ని పరిస్థితులు గుండా మనం వెళ్ళవలసి వచ్చింది. అయినప్పటికీ ప్రభు మనకేం చేశాడు? సహాయం. ఆయనే మనకు సహాయం చేయకపోతే ఈరోజు ఇక్కడ ఉండేవాళ్ళము కాము. సో ఇక్కడ మనం చూడగలిగితే వాళ్ళు భయంతో ఉన్నప్పుడు దేవుని యొక్క సహాయం వారి దగ్గరికి వచ్చింది. నిజమే కదా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నెన్నో భయాలతో మనం ఉన్నాం, చాలా భయాలతో ఉన్నాం. కుటుంబంలో రకరకాల పరిస్థితులు వెను వెంటనే చోటు చేసుకోవడం, ఒకటి తర్వాత ఒకటి కలగడం, ఇవి మన జీవితంలో చాలా భయాలను నింపాయి. ఇందాక సహోదరులు సాక్ష్యం ఇస్తూ వారి ఉద్యోగాలలో కూడా వారిలో కొంత భయాన్ని నింపాయి.
కానీ దేవుని సహాయము ఆ భయాలన్నిటిని కూడా పారదోలడానికి కదా. ఈ ఫిలిష్తీయులు వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా భయపడ్డట్టు మనం అక్కడ చూడొచ్చు లేఖనాలు. కానీ వారు వెంటనే దేవుని ఆశ్రయించడాన్ని బట్టి దేవుని దగ్గర నుంచి వారికి ఏం దొరికింది? సహాయము దొరికినట్లు. కీర్తన ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కీర్తనకాడు ఇలాగ సెలవిచ్చటం మనం చూస్తున్నాం. చూడండి, కీర్తన ముప్పై నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని యొద్ద విచారణ చేశారు, సమూయేలు దేవుని యొద్ద విచారణ చేశారు. భయము కలిగిన ప్రతిసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన దేవుని యొద్ద విచారణ చేసిన ప్రతిసారి కూడా ఏం జరిగింది?
ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
ఆయనకు ఉత్తరం ఇచ్చాడు.
నాకు కలిగిన భయములన్నిటిలో
కలిగిన భయములన్నిటిలో నుండి,
ఆయన నన్ను తప్పించెను.
కొన్నిటిలో నుంచి కాదు, చూడండి, భయములన్నిటిలో నుండి. ఇలా మనం నిలబడి ఒక్కొక్కరు సాక్ష్యం చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క భయాలు ఉన్నాయి. నాకు తమ్ముడు ప్రమోద్ చెప్తూ ఆయన జీవితంలో ఉద్యోగం ఒక భయం కదా, నిజమే, కొంతమంది జాబ్స్ ఉంటున్నాయి పోతున్నాయి. అలాగే ఉద్యోగంలో సోదరుడు వినోద్కి అక్కడ ఇతరుల నుంచి వచ్చినటువంటి ఆపదలు, భయాలు. తర్వాత బెట్సక్ వారి కుటుంబంలో, నవీనన్న వారి కుటుంబాలలో భయాలు, పెద్ద దిక్కుగా ఉన్న ఆ తల్లిగారి మహిమలోకి పిలువబడ్డం, తర్వాత వెను వెంటనే అక్క సిక్ అవ్వడం, ఇలాగ పిల్లలు వారి ఎడ్యుకేషన్, ఎన్నో భయాలు, పిల్లలకు భవిష్యత్తును గురించిన భయాలు, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విషయాల్లో భయాలు. భయం లేనివాడు ఎవరూ లేరు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నో భయాలు మనం కలిగి ఉన్నాం. అందుకే కీర్తన ముప్పై నాలుగు నాలుగులో అంటున్నాడు, భయము కలిగిన భయములన్నిటిలో, కొన్నిటిలో కాదు, ఎన్నో భయాలు, ఎన్నో భయాలు. అది ఏవైనప్పటికీ కూడా సమాజంలో మన పిల్లలు ఎలా ఉంటారో అనే భయాలు మనల్ని వెంటాడుతాయి. కానీ ఆ భయములన్నిటిలో నుంచి భయములన్నిటిలో నుంచి ఫియర్ is universal కదా. ఫియర్, ఆ భయము సార్వత్రికమైనది, అందరినీ భయం ఆవరించేది. కానీ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకు మాత్రమే అన్ని భయాల నుంచి విడుదల. ఇది సహాయపు రాయి. భయపడిన ప్రతిసారి ప్రభు నీకు నాకు సహాయం అందించాడు, ఆయన దక్షిణ హస్తమును అందించాడు. కీర్తన నలభై ఆరు ఒకటిలో కూడా ఈ మాట మనం చూడొచ్చు. కీర్తన నలభై ఆరు ఒకటిలో కూడా చూడండి,
దేవుడు మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు.
దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలంలో ఆయన
ఇందాక మాట్లాడుకున్నాం, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన.
సహాయం.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఆశ్రయించి సహాయం పొందుకోని వారు ఎవరైనా ఉన్నారా?
ఇలా అంటాను, ఆశ్రయించకే సహాయము అందలేదేమో కానీ ఆశ్రయించిన ప్రతి వారికి ఆయన సహాయము చేసే దేవుడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, ఏమని? ధైర్యముగా సమయోచిత సహాయము కొరకు ఆయన కృపసనం యొద్దకు మనం ఏం చేస్తున్నాం? ప్రతిరోజు చేరి వస్తున్నాం కదా. ప్రతిరోజు కూడా ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు సహాయం చేయి అని అడిగిన ప్రతిసారి ప్రభు దగ్గ ప్రభు దగ్గర నుంచి మనకు సహాయం అందింది. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల గురించి ఆలోచన చేయగలిగితే వారు ఫిలిష్తీయుల చేత బాధించబడుతున్న సమయంలో, ఫిలిష్తీయులు వారి మీదకి యుద్ధానికి వచ్చినటువంటి సమయంలో, వారు భయంతో ఉన్నప్పుడు దేవుడు వారికి సహాయకుడిగా నిలబడ్డాడు. మనం కూడా మనము బల మన భయాలతో ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చాడు. అక్కడ రెండు ఒకసారి తొమ్మిదో వచనం చూడండి, మొదటి సమూయేలు ఏడు తొమ్మిదిలో, మొదటి సమూయేలు ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం.
సమూయేలు మానుములో
ఆ, ఆ,
ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా
ఆ, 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 ఫిలిష్తీయుల చేతిలో నుండి రక్షించమని వారు మొరపెడుతున్నారు. పైన ఎనిమిదో వచనంలో మనకు అర్థమవుద్ది. సమూయేలు దహన బలి అర్పించి దేవునికి ప్రార్థన చేస్తాడు. పదకొండవ వచనంలో లేదంటే పదో వచనం మధ్యలో ఇందాక మనం చదివాం కదా, ఏదది? అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేల్ చేత ఓడిపోయారు.
వారిని వారు
ఎక్కడి నుంచి వచ్చిన సహాయం ఇది? మన భయంలో ఉన్నప్పుడు ప్రభు మనకు సహాయం చేశాడు. తర్వాత ఇక్కడ వీరు భయంతో ఉన్నారు, వారికి సహాయం చేశాడు ప్రభు. ఎక్కడి నుంచి వచ్చింది సహాయం వారికి? ఏ మనిషి నుంచి కూడా కాదు. ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి, ఫ్రమ్ హెవెన్ it self. అంతే, పైనుంచి మాత్రమే సహాయం. ఓకే, కొన్నిసార్లు మనుషులను వాడుకుంటాడు, నీకు కాదనట్లేదు. ఆ మనిషి కదిలించబడి నీకు నాకు సహాయం చేయాలన్న పైన ఆయన అనుమతిస్తేనే కదా. అలాగ నీ నా జీవితంలో కూడా ఎక్కడి నుంచి వచ్చింది సహాయము అంటే ఆయన నుండి, ఆయన నుండి, మనుషుల దగ్గర నుంచి కాదు, మనుషుల దగ్గర నుంచి కాదు. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో నుంచి బయటికి నుంచి బయటకు వచ్చిన తర్వాత పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాము, వారు ఎదటేమో ఎర్ర సముద్రం ఉంది, వెనక చూస్తే ఫరో సైన్యం ఉంది. వారికి సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అంటే పైనుంచి. ఇలాగ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సారీ ఇరవై ఐదో సంవత్సరంలో మనకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది దేవుని దగ్గర నుంచి, పైనుంచి మనకు సహాయం దొరికింది. ఈ లోకంలో ఎవరికీ ఆ భాగ్యం దొరకలేదు కదా, ఎవరికి ఆ యొక్క ధన్యత దొరకలేదు. కేవలం ఆయన ఆశ్రయించిన బిడ్డలకు మాత్రమే సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? పైనుంచి. మనందరూ తెలుసు ఏలియా గురించి. ఆ కెరీతు వాగు దగ్గర తనకు సహాయం అందిన విధానం మనం చూస్తే ఏమిటి? ఆ యొక్క కాకోలము చేత, కాకుల చేత దేవుడు ఏలియాని అక్కడ పోషించాడు కదా. తర్వాత అంత అంత మాత్రమే కాదు, ఏలియా జీవితంలో మాత్రమే కాదు, మనందరి జీవితాల్లో ప్రతి సందర్భంలో కూడా సహాయం ఎక్కడి నుంచి, సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అంటే యెహోవా, ఆయన వలననే, ఆయన వలనే సహాయము. మన అవిధేయతల్లో, తిరుగుబాటులో మనము పతనమైన ప్రతిసారి కూడా ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా సహాయం చేయని అడుగుతున్నప్పుడు ఇలా చెప్పచ్చు. భయంతో ఉన్నప్పుడు సహాయం చేశాడు. రెండోది బలహీనులమైనప్పుడు కూడా సహాయం చేశాడు. మనం నిస్సహాయులం అయిపోయాం. అక్కడ మనకు సహాయం చేసే నరుడంటూ ఎవరు కూడా పక్కన లేరు. ఒకవేళ మనకు సహాయం చేద్దామని ఎవరొచ్చినా వారి సహాయాలు మనకు ఏమాత్రం కూడా సరిపోని పరిస్థితులు. అలాంటి సమయంలో కూడా ఈ ఇజ్రాయెల్ ప్రజలు అలాగే ఉన్నారు. వారు భయంలో ఉన్నారు. రెండోది వారు ఎలా ఉన్నారంటే బలహీనులు. వారు ఫిలిస్తీన్లను ఓడించలేనంత బలహీనులు, వారు ముందుకు వెళ్ళలేనంత బలహీనులు, కూర్చొని ఏడవడం తప్ప ఏమీ చేయలేనటువంటి దీనస్థితిలో ఉన్నారు. అందుకే ప్రభు దగ్గర ఏడ్చారు, ప్రభువా సహాయం చేయని అడిగారు. సో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ భయంలో ఆయన నీకు సహాయం చేశాడు. రెండోది వీళ్ళ గురించి ఆలోచన చేయిస్తున్నప్పుడు వారి బలహీనతల్లో కూడా వారి బలహీనతల్లో కూడా ప్రభు వారికి సహాయం చేసినట్లు లేఖనాలు మనం చూడొచ్చు. రెండో దినవృత్తాంతంలో రెండు ఒక మాట చూద్దాం. ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచనంలో యెహోషాపాతు చేరి వచ్చినటువంటి ఆ శత్రువులను చూచి భయపడ్డాడు. తర్వాత దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించాడు. ప్రభువే జోక్యం చేసుకొని కార్యం చేశాడు. అక్కడ పైన ఒక మాట అంటాడు చూడండి.
అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేసి యూదావారును యెరూషలేము కాపురస్తులును యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి. కహాతీయుల సంతతి వారును.
ఒక్క నిమిషం, పన్నెండో వచనం ఒకసారి చదువుదాం. మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు. వీళ్ళు బలహీనులు. ఇక్కడ వీళ్ళ జీవితాలు కూడా భయాలు కనబడతాయి. పైన యెహోషాపాతు భయపడి గొప్ప సైన్యం మా మీదకి వచ్చుచున్నదని చెప్పి, సహజంగా ఎవరి జీవితాల్లో ఇలాంటి భయాలు కనబడతాయి. రెండోది వాళ్ళు బలహీనులని గ్రహించారు. అందుకే అన్నాడు, ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచలేదు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని సిచ్యువేషన్స్లో ఏం చేయలేని పరిస్థితులు వచ్చాయేమో. ఏమి చేయడానికి తోచక మనం చేసింది ఏంటి అంటే ఆయన పాదాలు పట్టుకున్నాం. ప్రభువా నాకు సహాయం చేయి, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేశాం. నీవే మా దిక్కు అని ప్రార్థన చేశాం. ఇది బలహీనమైన మన స్థితి. భయాల్లో ఉన్నప్పుడు సహాయం అందింది. బలహీనతల్లో ఉన్నప్పుడు కూడా ప్రభు మనకేం చేస్తూ వచ్చాడంటే సహాయము అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకే ఇక్కడ ఏడు పన్నెండులో ఆ మాట అక్కడ రాస్తా వచ్చినాడు సమూయేలు. ఏమని అంటున్నాడంటే, ఇంతవరకు మనకు సహాయము చేసినటువంటి దేవుడు, ఇంతవరకు సహాయం చేసిన దేవుడు మర్చిపోకూడదు.
నా ప్రాణం ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరు మర్చిపోకూడదు. ఎన్ని మేలు చేశాడో ఆ వాటినన్నిటి కూడా తలపోసుకుంటూ ప్రభును మనం మహిమపరచాలి. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయంలో మోషే ఇజ్రాయెల్ ప్రజలతో ఇలాగ అంటాడు చూడండి, ఆరు పన్నెండులో,
దాసుల గృహమైన
దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడు. ప్రభు చేసిన మేలు మర్చిపోకుండా జాగ్రత్త పడు. మర్చిపోతే మనం ప్రభుని ఆరాధి, అదొక మైల్ స్టోన్. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నా. అది సహాయపు రాయి, ఒక మైలు రాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నేను నా జీవితంలో ఈ మైలు రాయిలో ఎన్నో పరిస్థితులు చోటు చేసుకున్నాయి, ఎన్నో పరిస్థితులు చోటు చేసుకున్నాయి. రోమీయుల రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారము తను ప్రేమించే వారికి ఆయన తన సంకల్పం చొప్పున పిలువబడ్డ వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. ఏది జరిగినా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అది మేలే, అది మేలే. పౌలు అందుకే అంటున్న, బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే. రాజమణి అంటే వారు మహిమలో పిలువబడటం అది మేలే, నేను ఇలాగే అనుకుంటాను. అది ఎవరి జీవితంలో అయినా క్రైస్తవ జీవితంలో క్రీస్తును కలిగి ఉండి ఆ క్రీస్తు దగ్గరికి వెళ్ళడం మేలే. అది అదొక మైలురాయి. ఇలా అంటాను, అదొక మేలురాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేను నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు కనబడవచ్చు, కానీ దాన్ని కంక్లూజ్ చేస్తూ లేదంటే దాన్ని ముగిస్తూ ప్రభు చెప్పేది ఏంటంటే అది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మన జీవితంలో అన్నీ మేలే, అన్నీ మేలే. ఏం జరిగినా అది మన మేలు, అంతా మన మేలుకే, అంతా మన మంచికే అని మనం నమ్మాలి. ప్రభు తన బిడ్డల జీవితంలో ఏది కూడా కీడు కొరకు తలపెట్టాడు. ఆయన ఏది తలపెట్టినా, అనారోగ్యం ఇచ్చాడా, కొన్ని అవమానాలు అనుమతించాడా, కొన్ని ఆపదలు అనుమతించాడా, కొన్ని బలహీనతలు అనుమతించాడా, అది ఏమైనప్పటికీ కూడా ఆ మైలురాయి, ఆ రెండు వేల ఇరవై ఐదు అనే మైలురాయి, లేదంటే ఇక్కడ సహాయపు రాయి అన్నాడు. ఆ రాయి చూసినప్పుడల్లా వాళ్ళకు ఒక జ్ఞాపకం వస్తుంది ఏంటంటే, ఎస్, దేవుడు మా జీవితంలో ఈ మేలు చేశాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనే మైలురాయి చూస్తున్న ప్రతిసారి కూడా మన జ్ఞాపకం రావాల్సింది ఏంటి అంటే ప్రభువు మనకు సహాయకుడు. ఆ తర్వాత అక్కడ ఒక మాట అన్నాడు కదా, ఇంతవరకు కదా, ఇంతవరకు అనేటువంటి మాట అది నిలకడైన దేవుని కృపను చూపిస్తుంది. ఇంతవరకు కొంతవరకు చేశాడు, కొంతవరకు చేయలేదు, దేవుడు మనకు సహాయం అనడానికి వీల్లేదు. ఇంతవరకు ఇంకో మాట ఏం జ్ఞాపకం చేసుకోవచ్చు అంటే, ఇక ముందు కూడా ఆయనే సహాయం చేసేవాడు. ఇంతవరకు, టిల్ now, ఇంతవరకు ఆయన మనకు సహాయం చేసినటువంటి దేవుడు. చూడండి, కీర్తన నూట ఇరవై నాలుగు మొదటి రెండు వచనాలు మనం చూడగలిగితే, కీర్తన నూట ఇరవై నాలుగు మొదటి రెండు వచనాలు.
మనుషులు మన మీదకి లేచినప్పుడు
మనుషులు మన మీదికి లేచినప్పుడు
యెహోవా మనకు తోడు తోడై ఉండిన యెడల
యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారి ఆగ్రహం మనపైన,
రగులుకొనినప్పుడు
యెహోవా మనకు తోడై ఉండని ఎడల
వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు.
టిల్ now ఆయన మనకు ఇప్పటి వరకు సహాయకుడిగా తోడుగా లేకపోతే మనల్ని మనుషులు అనే పదం కాసేపు పక్కన పెట్టి మనం ఎరుగుదుము. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు, ఎవరు? మీ విరోధి అయిన అపవాది సాతాను ఎవరిని మృంగుదనాని గర్జించు సింహము వలె తిరుగుతున్నాడు సాతానుడు. ఇంతవరకు టిల్ now వాడు మనల్ని మింగకుండా ఉన్నాడు అంటే కేవలం దేవుని యొక్క సహాయం. ఇలాగ మనం పెట్టుకోవచ్చు ఆ మూడో వచనంలో, యెహోవా మనకు తోడై ఉండని ఎడల సాతానుడు ప్రాణముతోనే మనల్ని ఏం చేసేవాడు? మృంగివేసేవాడు. కానీ దేవుని యొక్క అద్భుతమైన కృప చూడండి, టిల్ now ఇంతవరకు ఆయన మనకు సహాయకుడిగా ఉన్నాడు. ఇలా కూడా ఆలోచన చేయొచ్చు, ఆయన ఇంతవరకు మనకు ఎలా సహాయం చేయగలిగాడు అంటే మనం అంత విధేయులమనా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబరు ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా, టిల్ ఈ సమయం వరకు కూడా ఇంతవరకు ప్రభు మనకు సహాయం చేశాడు అంటే మనం అంత విధేయులమనా, మనం అంత మంచివారమనా? కాదు కాదు. దినదినము ఆయన వాత్సల్యత మన మీద, అది ఆయన వాత్సల్యత రోజు మన మీద నూతనంగా పుట్టడాన్ని బట్టి మనం ఏమై ఉన్నామో ఆయన దగ్గర నుంచి సహాయము పొందుకోగలుగుతున్నాం. అందుకే అక్కడ సమూయేలు ఆ మాట అంటున్నాడు, ఇంతవరకు ఆయన మనలను కాపాడాడు, ఇంతవరకు మనకు సహాయకుడిగా ఉన్నాడు. దేవుని యొక్క నిలకడైనటువంటి కృపను ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ మైల్ స్టోన్ చూసిన ప్రతిసారి కూడా జ్ఞాపకం రావాల్సింది ఏంటంటే ఆయన కృపే. ఈ రెండు వేల ఇరవై సంవత్సరాలు నేను కాపాడబడ్డాను అంటే అది ఆయన కృపే. నా మంచితనం బట్టి కాదు, నా శక్తిని బట్టి కాదు, లేదంటే ఏదో కొంత లక్కు కలిసి వచ్చి నేను ఇలాగ అయ్యానండి అని కాదు. క్రైస్తవ జీవితంలో లక్కులు ఏముండవు. బ్రే దేవుని ప్రణాళికే, దేవుని ఉద్దేశాలే మన జీవితంలో నెరవేరుతాయి తప్ప ఏ లక్కులు ఉండవు. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చూస్తున్న ప్రతిసారి మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే దేవుని కృప అంతే. ఆయన కృపే మనల్ని మనల్ని అందరినీ కూడా ఆయా సందర్భాల్లో ఆయా పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని ఇస్తూ సహాయం అందిస్తూ ఇక్కడ దాకా ఆయన కృప మనల్ని ఏం చేయగలిగింది, తీసుకురాగలిగింది. అందుకే ఆ మాట మరలా చదవండి. ఆ చివరిలో ఉన్నటువంటి ఆ మాట అందరం కలిసి చదువుదాము, ఆ మాట అందరం కలిసి చెప్పాలి. సమూయేలు మొదటి గ్రంథము ఏడో అధ్యాయము పన్నెండవ వచనంలో, చివరి భాగము అందరం కలిసి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసెను. ఇక్కడ ఆగుదాం మరలా. దేవుని సహాయము మానవ సహాయానికి చాలా వ్యత్యాసం ఉంది. మానవుని యొక్క సహాయము అది ఎప్పుడు కూడా సంపూర్ణంగా ఉండదు. ఒక మాటలో చెప్పాల్సి వస్తే మానవుని యొక్క సహాయము అది పై పైన ఏదో గచ్చుపూతలాగే ఉంటుంది, కానీ లోపల గాయాల్ని మానవ సహాయము తీసివేయలేదు. కానీ దేవుడు ఆదరిస్తున్నప్పుడు అది లోపటున్న బాధను కూడా దేవుని సహాయం ఏం చేసిద్ది అంటే పూర్తిగా మాన్పివేసింది. దేవుని సహాయం ఎలా ఉంటుందంటే ఆ దేవుని సహాయము మనకు విశ్రాంతినిచ్చిద్ది. అదే ఇక్కడ మీరు కింద చూడొచ్చు, మనకు సమయం లేదు కాబట్టి ఒకసారి చూడండి పదమూడు పద్నాలుగు వచనాలు, అదే ఏడో అధ్యాయం మొదటి సమూయేలు ఏడు పదమూడు పద్నాలుగు. ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇజ్రాయేలు సరిహద్దులోని తిరిగి రాక అణిగిపోయిరి. సమూయేలు ఉండిన దినములన్నిటిను యెహోవా హస్తం ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. మరియు ఫిలిష్తీయులు ఇజ్రాయేలు యొద్ద నుండి పట్టుకొనిన పట్టణములను ఇజ్రాయేలు తిరిగి వచ్చెను, పట్టణములకు ఇజ్రాయేల్ తిరిగి వచ్చెను. తర్వాత ఎక్రోను నుండి గాతు వరకున్న గ్రామములను వాటి పొలములను ఇజ్రాయేల్ ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించిరి. మరియు ఇజ్రాయేలుకు అమోరీయులకును సమాధానము కలిగి. ఇక్కడ మూడు విషయాలు మనకు కనబడతాం. ఒకటి నెమ్మది దొరికింది, రెండోది పునరుద్ధరణ జరిగింది, అంటే ఏవైతే కోల్పోయారో అవి తిరిగి పొందుకోగలిగారు. మూడోది వచ్చేసరికి సమాధానం. యుద్ధాలు లేవు, ఇంకా వాళ్ళు వీళ్ళతో యుద్ధం చేయడానికి అవకాశం లేకుండా ప్రభు చేశాడు. అంటే దేవుని సహాయం ఎలా దొరికింది? దేవుని సహాయంలో దొరికే మూడు అనుభవాలు, ఒకటి రెస్ట్, రెండోది రీస్టోరేషన్, మూడోది పీస్. ఆ మూడు ఈ మూడు ఈ రెండు వచనాలు మీరు చూడొచ్చు. ఈ మూడు అనుభవాలు మన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రభు మన జీవితాల్లో అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రభు దగ్గర నుంచి సహాయం దొరికింది, అది మనం చూస్తున్నాము. అది పైనుంచి దొరికింది అని కూడా మనం చూసాము. అది ఇప్పటి వరకు దొరికింది అని కూడా మనం చూస్తూనే ప్రభు దగ్గర నుంచి సహాయం దొరికింది అని మనం మాట్లాడుకుంటేనే ఆ సహాయంలో దొరికిన మూడు అనుభవాలు, ఒకటి రెస్ట్, ఏమండి ఎంతో విశ్రాంతి, రెండోది వచ్చేసరికి రీస్టోరేషన్, పోయినవి పునరుద్ధరించుకున్నాం, పోయింది మళ్ళా సంపాదించుకున్న అనుభవాలు ఉన్నాయి అందరి జీవితాలు. ఏవేవో కోల్పోయిన వారముగా ఉన్నాం కొన్ని చివరి ఎండింగ్లో కూడా, మంత్ ఎండింగ్లో లేకపోతే ఇయర్ ఎండింగ్లో ఏవో కోల్పోయాం, కానీ ప్రభు దాన్ని మరలా రీస్టోర్ చేశాడు. దేవుని సహాయం ఇలా ఉంటుందండి. మానవుని సహాయం అయితే పునరుద్ధరణ కార్యక్రమం జరగదు, రీస్టోర్ చేయలేడు మనిషి. నీ నా జీవితంలో ఏవైతే కోల్పోయామో ఏ మనిషి రీస్టోర్ చేయలేడు, కానీ దేవుడు రీస్టోర్ చేస్తాడు, దేవుడు పునరుద్ధరిస్తాడు. తర్వాత వాళ్ళ జీవితంలో ఏం దొరికింది అంటే సమాధానము దొరికినట్లుగా, సమాధానము దొరికినట్లుగా. ఇక్కడ ఏంటి ఈ ఎబెనేజర్ దేని సాదృశ్యంగా ఉంది అంటే ఇది మన ప్రభువు అయిన యేసు ప్రభు వారికి సాదృశ్యం.
ఆయనే మనకు సహాయకుడు. ఈ సహాయపు రాయి ఎవరు అంటే యేసు. ఆ యేసు నీకు నాకు తోడుగా ఉండడాన్ని బట్టి ఇలాగ మనం ఉన్నాం. చివరిగా ఈ మాట ఒకసారి చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
ధనవేస్తులు వారు నీవు కలిగిన వాటితో తృప్తి పొంది ఉందువు.
ఆ మధ్యలో ఒక మాట ఉంటుంది, చదవండి చదవండి.
నిన్ను ఏమాత్రమును విడువను.
ఇక్కడ నుంచి ఆ మాట కనబడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. ఆయనే చెప్పాడు. అది మనం అడిగితే చెప్పింది కాదు. ఒక మాటలో చెప్పాల్సి వస్తే ఇది కండిషన్లెస్ ప్రామిస్ అనాలి. నేనెప్పుడు విడవను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై. ఈ మైలురాయి దగ్గరికి వచ్చాక ఇప్పుడు ఏం చెప్పగలగాలి మనం? ఏం చెప్పగలగాలి? ఈ మాట చెప్పగలగాలి, ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ప్రభువే నాకు సహాయకుడు టిల్ now. ఆ మైలురాయి అదే చెప్తా ఉంది, ఆ నిలవబెట్టిన సాక్ష్యపు రాయి అదే చెప్తా ఉంది, నా ప్రభువే మాకు సహాయకుడు ఇప్పటి వరకు, ఇప్పటి వరకు, ఇప్పటి వరకు ఆయనే మనకు సహాయకుడై ఉన్నాడు. వెనకాకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయిపోయింది, మనము ఇరవై ఆరులో ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వెనకే తిరిగి చూస్తే దేవుడు చేసిన మేలుకే మన ప్రభుని మనం ఏం చేయాలా? స్తుతించాలి. అంత మాత్రమే కాకుండా అప్పుడు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు సహాయం చేస్తాడనేటువంటి నమ్మకంతో మనం స్థిరంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఇప్పుడు సహాయం చేస్తున్న దేవుడు ఇక ముందు కూడా సహాయం చేస్తాడనే విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. వెనక చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఉందాం. ఇప్పుడు నాతో ఉన్నాడు ఈ సహాయపు దేవుడు, సహాయం చేసే దేవుడు అని స్థిరంగా ఉందాం. ముందు కూడా సహాయం చేస్తాడనే విశ్వాసంతో ముందుకు సాగుదాం. అలాగున ప్రభు నీ నా జీవితంలో సహాయకుడిగా ఉన్నాడు. అందును బట్టి మన ప్రభుని మనం మహింపరుద్దాం. మనం లేచి నిలబడ్డట్టయితే పాట పాడుకుంటూ ప్రభు చేసినటువంటి కార్యాలు, ప్రభు చేసినటువంటి